ఆహా, ఎంత తెలివి మీరిపోయినరమ్మా ఈ సైబర్ దొంగలు. పోలీసోళ్ళ పేరు చెప్తే అల్కగా నమ్మి మోసపోతారని వాళ్ళ పేరును పతారను మంచిగా వాడేసుకుంటా గవర్నమెంట్ అధికారులను భయపెట్టి ముంచుతున్నారు ఈ నడుమ. మొన్నగా పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు సబ్ రిజిస్ట్రార్ సార్ను కూడా గట్నే, హలో మేము ఏసీబీ అధికారులం అని బెదిరించి కూల్ డ్రింకుల స్ట్రా వేసుకొని జ్యూసును జుర్రుకున్నట్టు సార్ అకౌంట్లో ఉన్న పైసలన్నీ సాపుగా స్వీప్ చేసిర్రట పాపం.
కుర్చీలో కూర్చొని సంతకాలు పెడుతుండు చూడు. ఈసారే పేకుడు ఏసీబీ గాళ్ళ ఫోన్ కాల్కు బలైన అధికారి. పేరు సబ్బితి శ్రీనివాసట. మొగల్తూర్ల సబ్ రిజిస్ట్రార్గా కొలువు చేస్తుండు. అయితే మొన్న రోజు లెక్కనే ఆయన పని మీద ఆయనుంటే ఓ ఫోన్ కాల్ వచ్చిందట. ఎవలా అని ఎత్తంగానే, హలో నేను ఏసీబీ అధికారిని, మాట్లాడేది శ్రీనివాస్ గారేనా అని అంటే, అవును సార్ అన్నాడట. మీ మీద విపరీతమైన అవినీతి ఆరోపణలున్నాయి, మీ ఆఫీస్ మీద దాడులు చేయబోతున్నాం అన్నారట. కథం, సారుకు ఆ ఫోన్ కాల్ తోటే సల్ల చెమటలు పుట్టినాయి. అయితే సారు కండిషన్ను చూడకుండానే గుర్తుపట్టిన ఆ ఫేక్ అధికారులు, మీకు ఒక ఛాన్స్ ఇస్తున్నాం, మీ ఆఫీస్ మీద దాడి జరగొద్దంటే మాకు 3 లక్షలు వెంటనే పంపించండి అన్నారట. ఇక అప్పుడు సారుకు జర్రంత ధైర్యం వచ్చి ఇంకో మాట లేకుండా ఫోన్లో ఉన్న 1,00,000 రూపాయలు వెంటనే కొట్టిండట. సార్ ఇప్పటికైతే ఇంతే ఉన్నాయి, ఎటనో అట్ట చదువుకోండి సార్, తర్వాత చూస్తా అని అచ్చం రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వచ్చే బాధితులు బతులాడినట్టే బతులాడితే, అదంతా మాకు చెప్పొద్దండి, మీ వాళ్ళకు ఫోన్ చేసి డబ్బులు పంపించండి అని గదిరిస్తే దోస్తులకు తెలిసిన వాళ్ళకి అందరికీ ఫోన్లు కొట్టి ఇంకో 1,00,000 ముట్ట చెప్పిండట. కానీ గజ్జిగోమారి పట్టినట్టే ఆ పేకుడు అధికారులు కూడా అస్సలు ఇడవలేదట. ఇంకో 1,00,000 పంపిస్తావా, ఫైల్ పైకి పంపించాలనా అని ఆయనతో మళ్ళా గదిరిస్తే అగు అప్పుడు వెలిగిందట సారుకు, అసలు వీళ్ళు ఏసీబీ వాళ్ళేనా మోసగాళ్ళా అని. ఆలస్యం చేయకుండా వెంటనే అసలు ఏసీబీ అధికారులకు ఫోన్ కొడితే, అసంటి ఫోన్లు మేం చేయమండి, చెప్పకుండా డైరెక్ట్ రైడ్స్ చేస్తాం అనగానే సారు ఫ్యూజులు అవుట్ అయి సల్లా పడ్డడట జరసేపు. తర్వాత తెలివికొచ్చి మొగల్తూరు పోలీసు వాళ్ళకి ఫోన్ కొట్టి గిట్ల గిట్ల జరిగింది, గిట్ల మోసపోయినా అని చెప్పిండట. ఇక సారుకు వచ్చిన నెంబర్ను ట్రేస్ చేసి అనంతపురం జిల్లా ఉరవకొండ ఎస్బీఐ బ్రాంచ్ల వడ్డే రామాంజనేయులు అనేటైన పేరు మీద ఉందని గుర్తుపట్టిరట.
ఎవరన్నా సరే ఇట్లా సైబర్కి సంబంధించి ఫోన్ చేసి ఇట్లా డబ్బులు డిమాండ్ చేస్తే ప్రతి ఒక్కరు కూడా పోలీస్ స్టేషన్కి ఆశ్రయించండి. అంతకంటే ముందు కూడా మనకి సైబర్ నేరాలకు సంబంధించి 1930 అని చెప్పి నెంబర్ ఒకటి ఉందండి. సైబర్ నేరాల నుంచి జాగ్రత్తగా ఉండాలి.
మరి అసలు నేరస్తుడు ఆయనేనో ఆయన వెనుక ఇంకెవరన్నా ఉన్నారో అరుచుకునే పనిలే పడ్డరట మొగల్తూరు పోలీసు వాళ్ళు. అయితే ఈ స్టోరీ అంతా చూస్తున్న మీకు ఈ పాటికే డౌట్ అనుమానం వచ్చి ఉండాలి, అసలు ఏసీబీ అధికారుల పేరు చెప్తే ఈ రిజిస్టర్ గారు ఎందుకు భయపడాలి, ఆఫీస్ మీద దాడి చేస్తామని చెప్పంగానే ఎందుకు పైసలు పంపించాలి అని. మరి ఇదే మీరిట్ట దుర్బిణీలు భూతద్దాలు వేసుకొని ఆలోచించే పని పెట్టుకొని మైండ్ పాడు చేసుకోకుర్రి. ఆ పని చేస్తందుకు అసలు ఏసీబీ వాళ్ళు పోలీసు వాళ్ళు ఉన్నారు. కానీ బెల్లం ఉన్న కాడికే చీమలొత్తాయి అన్నట్టు ఏసీబీ అధికారుల పేరు మీద అవినీతి ఎక్కువ జరిగే ఆఫీసులనే టార్గెట్ చేస్తున్నారట సైబర్ దొంగలు కూడా. అక్కడైతేనే కరెక్ట్ టార్గెట్ అన్న వాళ్ళ కాన్ఫిడెన్స్ మస్తుంది పో.